అలాగే చేపలు దొరికితే తీసుకురండి. ఆ చేపలు అమ్మేవాడే ఇవాళ రానేలేదు.
సరే సరే, తీసుకొస్తానమ్మా. నువ్వు జాగ్రత్తగా ఉండమ్మా.
ఉమ్.
వీడేంటి ఇటుపక్క వెళ్తున్నాడు?
అన్నా రామచంద్రన్న, నీకు లెటర్ వచ్చిందన్నా. ఇదిగోండి. ఏంటి ప్రమోషన్ వచ్చిందా ఏంటి? ఈ ఇంటి నెంబరే కదా వేసింది.
అయ్యో అయ్యో అయ్యో.
పోరా రేయ్, లెటర్లు అన్నీ కింద పడిపోయినాయి. ఎత్తు.
అన్నా, నా వల్ల కుదరదు, మీరే ఎత్తండి.
సైకిల్ స్టాండ్ సైజ్ కూడా లేవు, నువ్వు నన్ను భయపిస్తున్నావు కదా. సైకిలే వంకరైపోయింది.
అన్నయ్య, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఈ అడ్రస్ ఎక్కడుందని ఎదుగుతున్నాను.
అన్నా, గుడ్ల గోపి.
ఎక్కడరా ఎక్కడ ఎక్కడ అరే ఎక్కడరా ఎక్కడ ఎక్కడ?
గుడ్ల గోపి కాదన్నా, అక్కడ. A for address, M for Manmadhan.
ఓహో, నా అడ్రస్సేనా? తెలియనే లేదు.
చెటంతా ఎదిగేవు కానీ బుర్ర మాత్రం పెరగలే. ఇలా ఇవ్వండి. ఇది నాకొచ్చిన లెటరు.
నీకా?
నాకే.
నీకెవర్రా పంపిస్తారు లెటరు?
నా లవర్ దగ్గర నుంచి వచ్చింది. నా సేఫ్టీ కోసం మీ అడ్రస్ ఇచ్చాను తెలుసా?
భూమికి జానడు లేడు, అంతలోకి లవ్. ఆపండి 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 ఆపండి, ఇక్కడే ఇక్కడే ఈ చోటే ఆపండి ఆపండి ఆపండి.
మీ సహాయానికి thanks. అదిగో అక్కడ చూడండి, అదే పటేల్ ఇల్లు. అక్కడికి వెళ్ళారనుకోండి, మీకు కావాల్సిన అన్నింటినీ ఆయన చేసిస్తారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏంటి
ఏమయ్యా వెళ్తావా? వదులుతావో మాట్లాడుతూ ఉంటున్నావు.
ఎక్కువగా మాట్లాడుతున్నానా? <laughs> నిజం చెప్పాలంటే మీరు ఈ ఊరు కొత్తగా వచ్చిన వల్ల మర్యాద కోసం చాలా తక్కువగానే మాట్లాడాను. <laughs> ఎలానా ఇక్కడే ఉండబోతున్నారు, అలవాటయ్యాక కొంచెం ఎక్కువగానే మాట్లాడతాంలేండి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే,
అరే మన్మధుడు అన్నయ్య బయలుదేరు.
సరే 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 సరే, నేను వెళ్ళొస్తాను.
ఎవర్రా బాబీనా? పటేల్ సార్, పటేల్ సార్,
ఏయ్,
హే, మీరిక్కడేం చేస్తున్నారు? I can't believe this.
మేమే నిన్ను అడుగుదాం అనుకున్నాం. అవును, నువ్వేంటి ఇక్కడ? బై ఛాన్స్ చెన్నైలో మీలానే అక్కడ చెల్లెం లేదు కదా?
ఏంటి జోకా? ఇది నా ఇల్లు. మా నాన్నకి ఒక్క కూతుర్ని. మీలా నేనేం ట్విన్స్ కాదు.
ఓ, ఇది మీ ఇల్లేనా?
హ్మ్.
వెళ్దాంరా. సరే, మేము ఇక్కడి నుంచి బయలుదేరుతాం, వెళ్ళొస్తాం.
ఏయ్, రండి.
మేము ఇక్కడికి వచ్చేటప్పుడు ఆ చోట కాస్త ఒక ఇల్లు చూసాం. మీరు ఆ ఇల్లుని రెడీ చేసి ఇవ్వగలరా?
ఏంటి ఆ ఇల్లా? సరిగ్గా లేదే. ఆ ఇంటి గురించి ఎవరు మంచిగా చెప్పలేదు. ఆ ఇంట్లో ఏదో దెయ్యాలు తిరుగుతున్నాయని అంటుంటారు. అనవసరంగా మీరు వెళ్ళి ఎందుకు ప్రాబ్లంలో ఇరుక్కుంటారు?
మీకు ఏ సమస్య లేకపోతే మేము అక్కడే ఉంటాం. మా జాబ్ ఏంటంటే అలాంటివి రీసెర్చ్ చేసి రాయడమే. అక్కడ ఉన్నట్టు మీరు అరేంజ్ చేస్తే చాలా బాగుంటుందండి.
<laughs> ఇంట్లో నాకేంటి ప్రాబ్లం? <laughs> మీరు ఇంతగా అడుగుతున్నప్పుడు అదే ఏర్పాటు చేసిస్తాలే. ఈ కాలం పిల్లలు మీరు సిటీ నుంచి వచ్చారు, ఇదంతా మీరు నమ్ముతారా ఏంటి? <laughs> మన కుర్రాళ్ళకి చెప్పి ముందర ఇల్లు క్లీన్ చేయమని చెప్తాలేండి, తర్వాత మీరు వెళ్ళండి.
Okay, thank you.
ఎందుకైనా జాగ్రత్తగా ఉండండి, అర్థమైందా?
అలాగే సార్.
సరే వెళ్ళమ్మా, నేను చూసుకుంటాను.
రే రాహుల్, ఆ పోస్ట్ మాస్టర్ చెప్పింది ఒకసారి ఆలోచన చూసావా? ఆయన చెప్పిన దాంట్లో ఏదో నిజం ఉందని నాకు అనిపిస్తోందిరా. నాకు అలాగే అనిపిస్తోంది. ఈ అడవి, ఈ గాలి, ఈ ఆకుల శబ్దం, ఈ ఫీలింగ్ నాకు బాగా నచ్చిందిరా. ఇక్కడే ఆఖరి సెటిల్ అయిపోతా అనిపిస్తుంది. ఏం మాట్లాడుతున్నావురా? రే మరేంట్రా, ఆ పోస్ట్ మ్యాన్ ఏదో చెప్పాడు, నువ్వేమో దాన్ని నమ్ముకుంటూ కూర్చున్నావు. ఏంట్రా ఇది?
అవును, నేను కూడా దాన్ని నమ్మను. నిజంగానే మీరిద్దరూ మా ఊరు గురించి తెలుసుకోవాలనొచ్చారా? మీరెలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు. నిజం చెప్పండి.
నిజమే, కానీ నిజం తెలిసిన తర్వాత మేము ఆ నిజాన్ని చెప్తున్నాం. ఆ నిజమేంటో తెలుసుకోవడానికే మేము ఇక్కడికి వచ్చాం.
షో! చాలా ఆపండి. అడిగి తప్పు చేశాను.
యాక్చువల్గా ఎన్నో ఏళ్ళుగా ఇంట్లో ఎవరు లేరనుకుంటున్నాను. పైగా ఇది ఊరికి చాలా దూరంలో ఉంది, ఇక్కడ ఎవరుంటారా? నువ్వు ఏమైనా చెప్పు, కానీ ఇల్లు భలే ఉందిరా.
ఏయ్, ఆ నూతి దగ్గరకు వెళ్ళకు, చాలా ప్రమాదం.
సరేనా.
ఏదైనా జరిగిందంటే ఎవరు జవాబుదారి?
చాలా పాత ఇల్లు అనేది.
అవునవును, ఈ నుయ్యి ఈ బిల్డింగు బ్రిటిష్ కాలంలో కట్టింది. ఈ నూతిలో నీళ్లు అసలు ఇంకిపోనే ఇంకిపోవట. సిటీకి దూరంగా ఉండడం వల్ల ఇటు పక్కకి ఎవ్వరూ రారట. రండి రండి, లోపలికి రండి. మెట్లు జారుతూ ఉంటాయి, జాగ్రత్త. రండి రండి, వచ్చి ఇల్లు చూడండి. అలాగే కూర్చుంటే ఎలా? రండి రండి, ఇటుపక్కకి రండి. పటేల్ గారు ఇల్లంతా శుభ్రం చేసి పెయింట్ వేయమన్నారు. అందువల్ల మీరు ఇక్కడ సుఖంగా ఉండొచ్చు, అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
సరే, నేను వెళ్ళొస్తాను.
సరే.
సార్, నేనే మన్మధుడిని, భయపడ్డారా?
రండి మన్మధుడా, మీరేంటి ఇక్కడ? అవును, మీకు చీకటంటే భయం అన్నారు కదా, మీరు ఒంటరిగా వచ్చారేంటి?
అదంతా ఏం లేదండి, నేను కాళీ అమ్మ తాయితీ కట్టుకున్నాను, అందువల్ల నాకేం కాదు. ఆ ధైర్యంలోనే వచ్చాను. అయినా మీకు చాలా ధైర్యం ఎక్కువ అండి.
ఈరోజు క్లైమేట్ భలే ఉంది కదా, ఇది టీ తీసుకోండి.
ఆహాహా, నేనంత తాగనండి.
అరే తాగండి భయ్యా, పర్వాలేదులే.
ఆహాహా, నేను నిజంగానే తాగను.
ఓకే.
మా ఊర్లో చికెన్ ఫ్రై, బాతు ఫ్రై రెండు బాగా ఫేమస్. దాంతోపాటు ఒక అమ్మాయి ఉండిందనుకోండి, ఆ సుఖమే తని.
అలాగా, అయితే ఫ్రై చేయాల్సిందనుకుంటా.
మా ఊరు గురించి మీకు ఎవరు చెప్పలేదా?
ఈ ఊరు గురించి మీ తప్ప ఇంకెవరు సరిగ్గా చెప్పట్లేదన్నా, కానీ ఈ ఊర్లో భోజనం చాలా అద్భుతంగా ఉంది.
మరి పాండవులు అడవి అంటే ఊరికేనా? అన్నీ భలే ఉంటాయి. <laughs>
అవును, పాండవుల అడవి అనే పేరు ఈ ఊరికి ఎవరు పెట్టారు?
అది పాండాల్.
ఏంటండి ఇది? ఈ సమయంలో పక్షి శబ్దమా?
అది వదలండి. ఆ పాండవులు ఉన్నారు కదా, వాళ్ళు వనవాసం వెళ్ళినప్పుడు అన్ని అడవిలో తిరిగి మా అడవికి కూడా వచ్చారు. ఇక్కడ ఒక భయంకరమైన ఋషి ఉన్నాడంట. ఆయన దగ్గరికి వచ్చి వాళ్ళ కష్ట నష్టాలన్నీ చెప్పుకున్నారంట అలా అయిందని. దానికి ఆయన ఏం చెప్పారంటే, మీరు రాత్రే తెల్లారే లోపల ఈ ఊర్లో ఒక గుడి కట్టారంటే మీ కష్టాలన్నీ తీరిపోతాయని చెప్పారంట. వీళ్ళు కట్టడం ప్రారంభించారంట. వీళ్ళ గుడిని కట్టేది చూసి సూర్యదేవుడు ఉన్నాడు కదా, ఎక్కడ మహాభారతాన్ని ఉల్టా గిల్టా చేస్తారని భయంతో సూర్యుడు మిగతా దేవుళ్ళందరూ కలిసి ఒక రాయిని కోడిని చేసి తెల్లారే ముందే ఆ రాయి కోడిని కూసేలా చేశారు. వెంటనే తెల్లారిపోయిందని పాండవులంతా గుడి కట్టకుండా సగంలోనే ఆపేశారు. ఆ గుడి కట్టే పనిని అలాగే ఆపేసి రాత్రికి రాత్రే పారిపోయారు అందరూ. ఆ రోజు నుంచే మా ఊరికి పాండవుల అడవని పేరొచ్చింది. తర్వాత ఏం జరిగిందో తెలుసా? ఆ పాండవులు వెళ్ళిన తర్వాత చుట్టుపక్కలున్న ఊరంతా నాశనమైపోయింది. అక్కడున్నోళ్ళందరూ చనిపోయి ఆత్మలుగా మారి పాండవుల అడవిలో ఉన్న గుడుంది కదా, దాంట్లో వాళ్ళందరూ వచ్చి దూరిపోయారంట.
వాళ్ళందరూ ఆ గుడి కట్టిన రోజున ఆ గుడిలో పూజ చేస్తారంట. కోడి రక్తాన్ని తాగుతారంట. అందువల్లే జనాలు అడవిలోకి వెళ్ళడానికి భయపడి ఎవరూ ఆ సమయంలో అడవిలోకి వెళ్ళరు.
అన్నిటినీ మీరు చూసారా?
ఏ చూడ్డానికి నేను పుట్టుంటే కదా, ఇవన్నీ మా అమ్మమ్మ చెప్పింది. <laughs>
ఏంటన్నా మీరు? ఏంట్రా నీ అంకిత ఇంకా రాలేదు?
చూసుకొని వెళ్ళు, ముందుకెళ్తే లోతు ఎక్కువ ఉంటుంది.
అన్నా నేను చూడని లోత ఏంటన్నా?
తమ్ముడిది ఏ ఊరేంటి?
ఊరు చెన్నై.
నేను చిన్న వయసులో ఆ ఊరు వచ్చాను. ఎక్కడ చూసినా జనాలు ఎక్కువే. ఇక్కడ ఎవరింటికి వచ్చారు మీరు?
మేం పటేల్ సార్ ఇంటికి వచ్చాం.
ఓ అలాగా, పటేల్ మీకు సొంత వాళ్ళా?
దాదాపు అంతేగాని కాదు కాదు, ఈ ఊరిని చుట్టూ చూడ్డానికి వచ్చాం. అక్కడ ఒక పాత ఇల్లుంది కదా, మేము అక్కడే ఉన్నాం.
పాత బంగళానా? మీకు అలా పిచ్చి పెట్టిందా ఏంటి? మీకు ఆ చోటు గురించి ముందుగా ఎవరైనా చెప్పారా? మీకు తెలిసి అక్కడ ఉంటున్నారా?
ఏ అంకిత,
రండి రండి చూసి.
ఏంటి అంకిత, నీ ఊర్లో ఏదో జాతర జరుగుతుంది, నువ్వు నాకేం చెప్పలేదు.
హ? హ, ఏంటండి మా ఊరు వాళ్ళలా మాట్లాడుతున్నారు?
ఎందుకు నీ ఊరు భాష మాట్లాడకూడదా ఏంటి?
అలాంటిదేం లేదు.
కాదు, మీ ఊరిని చూద్దామనే వచ్చాం కానీ మేము.
అరే, నేనే మిమ్మల్ని తీసుకెళ్దామనే వచ్చాను.
సరే ఓకే, పదండి వెళ్దాం. మీ ఊరెళ్ళొందో మాకు చుట్టూ చూపించండి.
హ్మ్, వెళ్దాం. మారియన్న, మన ఊరి కుమారస్వామి గురించి చెప్పండి.
కుమారరాము అనేది ఉత్తి దేవుడే కాదు బాబు. ఆయన ఒక పెద్ద సామ్రాజ్యాన్ని తయారు చేయటానికి కారణంగా ఉన్న మనిషి. ఆయన కాళీమాతకి పెద్ద భక్తుడు. ఆయన చాలా ధైర్యవంతుడు. మనం ఈ దసరాలో జాతరలు చేసుకుంటాం కదా, అదే ఈ చెరువులకు వెళ్లి తీర్థాన్ని తీసుకొస్తాం కదా, అది ఒక విధంగా తీసుకొచ్చేది ఆయనే.